ప్రక్క భాగాల్లో ఉండే కొవ్వుని కరిగించటానికి ఉపయోగపడే వ్యాయామాల్లో మొట్టమొదటిది. ఇప్పుడు చూడండి, కుడివైపు కర్ర అట్లా నేల కానాలి, ఎడమవైపు కొంగినప్పుడు మళ్ళా కర్ర ఎడం చేతి వైపు కర్ర అట్లా నేల కానాలి. ఇట్లా రైట్ సైడ్ బెండ్ అవ్వటం, మళ్ళీ లెఫ్ట్ సైడ్ బెండ్ అవ్వటం. ఇప్పుడు సైడ్ భాగాల్లో ఉండే కొవ్వు కరగటానికి ఇది చాలా మంచిదన్నమాట. ఈసారి కుడి మోకాల మీద నుంచుంటాం, ఎడం కాలను అట్లా సైడ్కి చాపేసి సేమ్ మళ్ళా కర్రని ఎడం వైపు అట్లా వంచి ఆనిస్తాం, తర్వాత కుడివైపుకి మళ్ళా వంచుతాం. ఇక రెండో వ్యాయామం, కర్రని ఎడమ మోకాలు దాటేటట్లు అట్లా ముందుకు బెండ్ అయి పంపిస్తాం అనమాట. అలా ఎడమ మోకాలు కొన్నిసార్లు అట్లా చేసిన తర్వాత కుడి మోకాలకి ఈసారి ఈ రకంగా, ఇందులోనే ఇందాక సింగిల్ లెగ్ చేసాం, ఇప్పుడు రెండు కాళ్ళను కలిపి చేస్తాం. అదే మాదిరిగా కర్ర కాళ్ళకు ముందుకెళ్ళేటట్టు అట్లా బెండ్ అయి అట్లా చేస్తాం అనమాట. ఇక మూడో వ్యాయామం, ఎడమ కాలుకి పిక్క వైపుకి కర్ర వచ్చేటట్టు అట్లా జరుపుకుంటాం, కుడి కాలుని అట్లా చాపేస్తాం. ఒక కాలు చాపి ఒక కాలు ఇట్లా పెట్టి ఉంచటం వల్ల ప్రక్క భాగాలకు చాలా మంచిదన్నమాట.